హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ బ్రెడ్ ఆమ్లెట్. ఈ బ్రెడ్ ఆమ్లెట్ కోసం ముందుగా ఒక 4 గుడ్లని తీసుకోవాలి. 4 గుడ్లను తీసుకొని వీటిని పగలగొట్టి ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. అలాగే పెద్ద సైజు ఆనియన్ కూడా ఒకటి కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడాను కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ముందు మనము పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కారం వేసుకుంటే కలర్ కూడా బాగా వస్తుంది అనమాట. మనము ఈ ఎగ్స్ని ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి ఆమ్లెట్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. అలాగే ఒక 4 బ్రెడ్ పీసెస్ని కూడాను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ప్యాన్ కూడా వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ అయినా లేదంటే బటర్ ఉంటే బటర్ కూడాను వేసుకోవచ్చు. అలాగే ఆమ్లెట్ని తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ముందుగా ఈ బ్రెడ్ ఉంది కదా, బ్రెడ్ పీసెస్ని తీసుకొని ముందు కొంచెం డిప్ చేసుకుని మళ్ళీ రెండో వైపుకి తిప్పుకొని ఆమ్లెట్ అంతా కూడాను బాగా కాలనివ్వాలి. పైన కొంచెం ఆనియన్ కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఆమ్లెట్ ఇప్పుడు రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులు కూడా కొంచెం బాగా కాల్చుకోవాలి. మనం ఈ ఆమ్లెట్ సిమ్లో ఉంచి కాల్చుకుంటే బాగా కాలి బాగుంటుందన్నమాట. రెండు వైపులు కూడాను బాగా కాలేక ఇప్పుడు వీటిని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఘాట్లు పెట్టుకొని మనం ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసి రెండో వైపు కూడా కొంచెం కాలనివ్వాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని ఆమ్లెట్లు కూడాను తయారు చేసుకోవాలి. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. ఈ బ్రెడ్ ఆమ్లెట్ ఎవరైనా సరే చాలా ఇష్టంగానే తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్ని ఫోల్డ్ చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా మనము బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటే పిల్లలకి కాదు పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే చాలా ఇష్టపడతారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.